విజయవాడ వరద బాధితులు ఒక్కరి మొహాల్లో కళ లేదు, కడుపు నిండా తినడానికి తిండి లేదు, ఆకలితో అలమటిస్తూ ఉన్నారు. కనీసం ఇరవై పర్సెంట్ కూడా జనానికి రేషన్ అందించే నిత్యావసర సరుకులు అందించలేకపోతూ ఉన్నాం. వాళ్ళు అడిగితే ఏం చెప్పాలి? వాళ్ళు ఆ ముసలాయన నన్ను అడుగుతుంటే నేను ఏం చెప్పాలి? ఈ మాటలు ఎవరన్నా తెలుసా? సాక్షాత్తు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రి నాదెండ్ల మనోహర్కి రోడ్డు మీద పీకిన క్లాసులో సారాంశం ఇది. ముఖ్యమంత్రి గారే అన్నది, కనీసం ఇరవై పర్సెంట్ నిత్యావసర సరుకులు అందిస్తున్నారా? అందించలేదు. ఒక్కరి మొహంలో కళ ఉందా? ఎట్లుంటుంది? లోపల ఆకలి ఎత్తుంది, ఆకలి తీర్చట్లే మనం, అది వాళ్ళ మొహంలో కనిపించిపోతుంది. మరి ఏం చెప్పాలి అని ఆ ఏరియల్ సర్వే ముగించుకొని అజిత్ సింగ్ నగర్ ఆ ఫ్లైఓవర్ దగ్గర ఆ నిత్యావసర సరుకుల పంపిణీలేమో పాల్గొన్నారు. ఇంకా అక్కడ జనాలు చంద్రబాబు నాయుడు గారిని చుట్టుముట్టారు. అక్కడే నాదెండ్ల మనోహర్ గారు ఉన్నారు. ఇక నాదెండ్ల మనోహర్ గారికి చంద్రబాబు నాయుడు గారు నడి రోడ్డు మీద ఒకరి మీద ఒకరు నెపం వేసుకునే సరిపోయింది. అసలు హైలైట్ వీడియో. చంద్రబాబు గారు అడుగుతూ ఉన్నారు, ఎంతమందికి నిత్యావసర సరుకులు పంపించారు వాళ్ళు? ఎంతమందికి పంపించారంటే పదహైదు వేల మందికి సార్. ఎంతమందికి పంపించాలని మనం అనుకున్నాం? ఎనభై వేల మందికి సార్. అంటే ఇరవై పర్సెంట్ కూడా కాదు. వాళ్ళ మొహాల్లో కళ ఉందా? లోపల ఆకలి ఎట్లా కళ ఉంటుంది? ఆకలి తీరితే కదా. కనీసం ఆకలన్నా తీరితే కొంచెం కష్టాలన్నా మర్చిపోతారేమో. ఇలాంటప్పుడే కదా జనాలు తిరగబడింది అంటున్నారు. అంటే వాళ్ళు చాలా నెగిటివ్లోకి వచ్చేది అని. దానికి నాదెండ్ల మనోహర్ గారు, సార్ కంప్లైంట్ అని కాదు, నారాయణ గారు ఏమో ట్రాక్టర్లలో పంపిస్తారన్నారు, మేమే రేషన్ పంపిణీ చేసే వాహనాలు సిద్ధం చేసుకున్నాం, ఆయనేమో రాత్రి ఉన్నట్లుండి వన్నపలంగా నా పని నేను చేసుకుంటాలే, నేను ఇంకొకరితో కలిసి మేము మేము పంపిణీ చేసుకుంటాము, మీ పని మీరు చేసుకోండి అన్నారు, అందుకు సార్ స్ట్రక్ అయిపోయాము అంటున్నారు. బహిరంగంగా ఒకరి మీద ఒకరు, బహిరంగంగా ఒకరి మీద ఒకరు చెప్పుకోలేక సరిపోతుంది. జనాలు అవాక్కయ్యారు. పౌర సరఫరాలకు, రెవెన్యూకి, రెవెన్యూకి, మున్సిపల్కి, మున్సిపల్కి, పోలీస్కి, ఏ విభాగానికి ఒక విభాగానికి ఒక విభాగానికి సమ కోఆర్డినేషనే లేదు, ఎవరి మధ్య అండర్స్టాండింగ్ లేదు. ఇట్లా ఓపెన్గానే ఏమో ఒకరి మీద ఒకరి కంప్లైంట్స్. ముఖ్యమంత్రి గారే వాళ్ళ ప్రభుత్వం ఎలా వైఫల్యం చెందిందో డైరెక్ట్గానే కనిపించేటట్లు అందరి జనం ముందే చెబుతున్నారు. ముఖ్యమంత్రి గారేమో మంత్రిని అంటున్నారు, మంత్రి ఏమో పక్కనే ఉన్న ఐఏఎస్ని అంటున్నారు, మంత్రులుగా మేము నిర్ణయాలు తీసుకుంటాం, అమలు చేయాల్సింది మీరే కదా అంటున్నారు. ఏ మాట కా మాట, ఇంకొంచెం ముదిరితే ఒకరికొకరు కొట్టుకునేటట్లున్నారు. అలా ఉంది పరిస్థితి. ఇంకేం చెబుతాం ఇంకా?
వైఫల్యాన్ని ప్రభుత్వం డైరెక్ట్గా అంగీకరిస్తుంది, డైరెక్ట్గా అంగీకరిస్తుంది. మరి ముఖ్యమంత్రి, మంత్రి, ఐఏఎస్ అధికారుల పరిస్థితి పైన ఒకరికొకరు ఒకరి మీద ఒకరు చెప్పుకుంటే కింద ఎవరికయ్యా చేరుతుంది, ఎవరికయ్యా మేలు జరుగుతుంది? అరే.